వంద కోట్ల మందికి పైగా భారత క్రికెట్ అభిమానుల కలను నిజం చేస్తూ one day world cup twenty twenty three final ఓటమి బాధకు కసి తీర్చుకుంటూ Team India T twenty world cup twenty twenty ఫోర్ను సాధించింది. శనివారం బార్బడోస్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో నమ్మశక్యం కాని రీతిలో గెలిచి విశ్వ విజేతగా అవతరించింది. రెండు వేల ఏడులో సౌత్ ఆఫ్రికా వేదికగా జరిగిన మొట్టమొదటి టీ ట్వంటీ వరల్డ్ కప్ను టీమిండియా ధోని కెప్టెన్సీలో నెగ్గింది. మళ్ళీ ఇన్నేళ్లు అంటే దాదాపు పదిహేడు ఏళ్ల తర్వాత ఇప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీలో టీమిండియా పొట్టి ప్రపంచ కప్ను కైవసం చేసుకుంది. ఈ విజయంతో కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మపై ఫైనల్లో అదరగొట్టిన విరాట్ కోహ్లీ, అలాగే బూమ్రా, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్లపై అంతా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కానీ అసలు ఈ విజయం వెనుక ఎన్నో తిట్లు, శాపాలను భరించి భారత్ జట్టుకు మేలు చేసిన ఓ అశ్వత్థామ ఉన్నాడనే విషయం చాలా మందికి తెలియకపోవచ్చు. మరి ఆ అశ్వత్థామ ఎవరు? ఇప్పుడు Team India T twenty world cup గెలవడం కోసం అతను ఎన్ని తిట్లు తిన్నాడు, ఎన్ని అవమానాలు భరించాడో చూద్దాం. సౌరవ్ గంగూలీ చాలా మందికి టీమిండియా మాజీ కెప్టెన్గా, బీసీసీఐ మాజీ అధ్యక్షుడిగానే తెలుసు. కానీ ఆటగాడిగా సచిన్కు పోటీ ఇచ్చి ఒకానొక సమయంలో సచిన్ను డామినేట్ కూడా చేశాడు. కెప్టెన్గా టీమిండియా తలరాతనే మార్చేశాడు. బీసీసీఐ అధ్యక్షుడిగా డొమెస్టిక్ క్రికెట్ను గతి మార్చాడు. దాంతోపాటే టీమిండియా భవిష్యత్తు కోసం కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఇలా అనుక్షణం ఏ హోదాలో ఉన్నా టీమిండియా ఎదుగుదల, భవిష్యత్తు కోసమే పరితపించిపోయాడు. అలా బీసీసీఐ అధ్యక్షుడిగా అతను తీసుకున్న కీలక నిర్ణయమే నేడు టీమిండియాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ను అందించింది. ఆ నిర్ణయం ఏంటంటే టీ ట్వంటీ కెప్టెన్గా విరాట్ కోహ్లీ తప్పుకున్న తర్వాత రోహిత్ శర్మకు ఆ బాధ్యతలను అప్పగించడం. రోహిత్లోని గొప్ప నాయకత్వ లక్షణాలను గుర్తించిన దాదా రోహిత్ను టీమిండియా సారథిగా నియమించాడు. ఆ నిర్ణయమే ఇప్పుడు కప్పు రూపంలో ఫలితమిచ్చింది. అయితే టీమిండియా టీ ట్వంటీ కెప్టెన్గా విరాట్ కోహ్లీని గంగూలీ కావాలనే తప్పించాడని చాలా విమర్శలొచ్చాయి. విరాట్ కోహ్లీ సైతం ఈ విషయంపై బహిరంగంగా బీసీసీఐపై విమర్శలు చేశాడు. విరాట్ కోహ్లీ అభిమానులు, మరికొంతమంది క్రికెట్ ఫ్యాన్స్ గంగూలీపై తీవ్ర విమర్శలకు దిగారు. టీమిండియా దిగ్గజ మాజీ కెప్టెన్ అని కూడా చూడకుండా సోషల్ మీడియా వేదికగా దారుణమైన తిట్లతో విరుచుకుపడ్డారు. కోహ్లీ అభిమానులు ఒక ఏడాది పాటు దాదాను ట్రోల్ చేశారు. ఐపీఎల్ సందర్భంగా కోహ్లీ సైతం దాదా ముందు నుంచి వెళ్తుంటే కాలు మీద కాలేసుకుని అలాగే కూర్చొని అవమానించాడు. అవన్నీ మౌనంగా భరించిన గంగూలీ టీమిండియా భవిష్యత్తు కోసం మాత్రమే ఆలోచించాడు. కోహ్లీని తాను కెప్టెన్సీ నుంచి తీసివేయలేదని చెప్పినా వినకుండా దాదాపై కోహ్లీ అభిమానులు సోషల్ మీడియాలో పచ్చి బూతులు తిట్టారు. కానీ ఆనాడు కోహ్లీ స్థానంలో రోహిత్ను కెప్టెన్గా చేయాలనే గంగూలీ తీసుకున్న నిర్ణయమే ఈనాడు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచేందుకు దోహదపడింది. రెండు వేల ఇరవై మూడులో వన్డే వరల్డ్ కప్ కొద్దిలో మిస్ అయింది, కానీ లేదంటే దాదా నిర్ణయానికి మరో లెక్క ఉండేది. మరి టీమిండియా కప్పులు గెలిచేందుకు గంగూలీ తీసుకున్న నిర్ణయాలు, అందుకు ఫలితంగా అతను పొందిన అవమానాలపై మీ అభిప్రాయాలను కమెంట్ల రూపంలో తెలియచేయండి.